తూర్పుగోదావరి జిల్లా Rajanagaram నియోజకవర్గంలో 20,000 బోగస్ ఓట్లు ఉన్నట్లు ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. ఒకే వ్యక్తి పేరుపై 2-3 ఓట్లు ఉన్నాయని, అలాంటి ఓట్లు 5,000కు పైగా ఉన్నాయని ఆరోపిస్తున్నారు. ముగ్గురు ఉన్న కుటుంబంలో 10 నుంచి 15 ఓట్లు ఉన్నట్టు గుర్తించామని, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగే అవకాశం ఉందంటున్న బత్తుల బలరామకృష్ణతో మా ప్రతినిధి Ganesh face to face.
Rajanagaram నియోజకవర్గంలో సంచలనానికి తెరలేపారు కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. ఆల్రెడీ ఎన్నికల కమిషన్ ఒక పక్క ఓట్లు బోగస్ ఓట్లు తొలగించామంటుంది, కానీ 20,000 ఓట్లు గుర్తించామంటున్నారు బత్తుల బలరామకృష్ణ. అది ఎట్లా సాధ్యమైంది? ప్రస్తుతం ఎన్నికల అధికారిని కలిసారు, ఎలా స్పందించారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎన్నికల కమిషన్ ఆల్రెడీ దొంగ ఓట్లను బోగస్ ఓట్లు పక్కాగా తొలగించామని చెప్తుంది, మీరు కానీ ఇంకా ఉన్నాయంటున్నారు, ఎట్లా గుర్తించారు వాటిని?
వాళ్ళు ఎన్నికల కమిషన్ జనవరిలో రిలీజ్ చేసినటువంటి ఈ ఓటర్ లిస్టులన్నీ కూడా మేము తీసుకోవడం జరిగింది. ఈ ఓటర్ లిస్టులన్నీ కూడా తీసుకుని వెళ్ళి మేము క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామం వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఏంటి అసలు ఓటర్ల పరిస్థితి అని చెప్పేసి వెరిఫై చేయడం జరిగింది. ఆ వెరిఫై చేయడంలో భాగంగా తెలుగుదేశం Janasena కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అక్కడ పూర్తి స్థాయిలో అసలు ఏం జరుగుతుందనేది మాకు సందేహం వచ్చి ఒకటి రెండు చోట్ల మేము చూసినట్లయితే తేడాలు కనిపించినాయి. గతంలో సూర్యాపేటలో చెక్ చేశాము, ఒకే ఇంటి పేరుతో 144 ఓట్లు మాకు దొరికినాయి. అప్పుడు వచ్చి ఇక్కడ ఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు తర్వాత ఇది రెక్టిఫై అయిందా లేదా అనేది మాకు ఒక సందేహాలు వచ్చి మేము అందరం కూడా ఈ యొక్క Rajanagaram నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క 2,13,911 ఓట్లను కూడా ఒకసారి వెరిఫై చేద్దామని చెప్పేసి క్షేత్రస్థాయిలో ఒక నిర్ణయం తీసుకుని మా నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి, రెండు పార్టీలు Janasena టీడీపీ పార్టీ నాయకులు అందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. వీళ్ళు చాలా దారుణంగా వీళ్ళు ఓట్లు నమోదు జరిగింది. అన్ని ఫేక్ ఓట్లే. అంటే ఒకే వ్యక్తి, ఒక శ్రీనివాసరావు అనే వ్యక్తి ఉంటే శ్రీనివాసరావు అనే పేరుతో ఒక ఓటు, శ్రీనివాస్ అనే పేరుతో ఒక ఓటు, శ్రీను అనే పేరుతో ఒక ఓటు, ఆ టైపులో మొత్తం రాసేసి 13,000 ఓట్లు ఆ విధంగా రాశారు. మరో కొన్ని ఏం చేశారంటే వీళ్ళు ఒకే పర్సన్కి బూతులు మార్చి, ఒకే గ్రామంలో బూతులు మార్చి రెండేసి ఓట్లు రాయించారు. అదేవిధంగా కొన్ని గ్రామాలు మార్చి ఓట్లు రాయించారు. ఇలాగ 20,000 ఓట్లు మేము ఫైండ్ అవుట్ చేసాం. వాళ్ళకి ఓటర్ ఐడీలు సెపరేట్గా ఉన్నాయి, కానీ తండ్రి తల్లి వాళ్ళకు డోర్ నెంబరు అన్నీ ఒకటే ఉన్నాయి. ఇవన్నీ ఏజు అన్నీ కూడా చూసాం, ఏది చూసినా ఒకేలా ఉంది. మొత్తం అన్ని గ్రామాల్లో ప్రతి ఓటర్ను వెరిఫై చేయాలని చెప్పి గత నెల రోజులుగా పూర్తి స్థాయిలో మేము వెరిఫై చేస్తే ఆ తర్వాత దొరికినటువంటి పేర్లన్నీ కూడా చూసుకుని ఎలక్షన్ వెబ్సైట్లోకి వెళ్ళి, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని మళ్ళీ కూడా రివర్స్లో టాలీ చేసి మొత్తం అంతా కూడా అన్ని ప్రింట్లు తీసుకుని దాన్ని స్పైరల్ బైండింగ్ చేసి దాన్ని కంప్లైంట్ రూపంలో తయారు చేసి తీసుకొచ్చి సంబంధిత అధికారులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే మాకున్న సందేహం ఏంటంటే, ఇక్కడ ప్రజలు చెప్తున్న కొన్ని మాటలు కూడా విషయాలు ఏంటంటే, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఈ యొక్క వాలంటీర్లని, సచివాలయం సిబ్బందిని, రెవెన్యూ వ్యవస్థని తన గుప్పెట్లో పెట్టుకుని వీళ్ళందరితో కూడా ఈ ఫేక్ ఓట్లు రాయించుంటారు అనేసి ప్రజలు చెప్తున్నారు. అదేవిధంగా ఓటు వేసిన వెంటనే ఆ యొక్క మార్క్ని, ఇంక్ని ఏదైతే ఉండదో దాని రిమూవర్స్ని కూడా తెప్పించుకుని బాటిల్ బాటిల్ తెచ్చి పెట్టుకున్నారని కూడా ఇక్కడ మాకు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక్కడ పరిస్థితులన్నీ చూసుకున్నాము. ఇప్పుడంతా కూడా వాళ్ళు ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాన్ని వాళ్ళు కూడా సేకరించారు, సర్వేలు చూసుకున్నారు. గెలిచే పరిస్థితి లేదు కాబట్టి దొంగేట్లు రాయించారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రజలు వాళ్ళు విశ్వసించట్లేదు. 2019లో ఈ జక్కంపూడి రాజైన అన్ని విధాలుగా అందరూ ఆదరించారు. అప్పుడు అతను మాయ మాటల్లో పడ్డారు. అతను ఇచ్చినటువంటి అభయాలన్నింటిని కూడా నమ్మారు. అతను ఫేక్ ప్రామిసెస్ అన్నీ కూడా ఎక్కువ చేశారు. ఈ యొక్క చేయగలిగిన చేయలేని అన్నీ చెప్పేసి ఎలక్షన్లో రావడం జరిగింది. అందరిని మోసం చేశాడు. తర్వాత అతను గెలిచిన తర్వాత ప్రతి ఒక్కడు మోసపోయాడు. అతను కూడా తిరిగిన నాయకులు, కార్యకర్తలు అందరూ మోసపోయారు. ప్రజలు కూడా మోసపోయారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు గెలిపించరు కాబట్టి వేరే దారి మార్గం చూసుకోవాలనుకున్నారు. మాకు సీట్ రాకూడదని చెప్పి, నాకు రాకూడదని చెప్పేసి చాలా భారీ ఎత్తున కుట్రలు పన్నాడు. అది సక్సెస్ కాలేదు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఏంటంటే తప్పుడు ప్రచారాలన్నీ నా మీద మొదలుపెట్టాడు. తప్పుడు ప్రచారాలంటే నేను పుట్టపర్తి సాయిబాబా గుడికి వెళ్ళలేదంటే 10 సార్లు అదే చెప్తుంటాడు. నా గురించి లేనిపోయిన నయీం గ్యాంగ్ అంటాడు. నాకు నయీం గ్యాంగ్ ఉంటే వీళ్ళు చేస్తున్న రౌడీజానికి సద్దాం హుస్సేన్ బ్యాచ్ లేకపోతే బిల్లాడిన్ బ్యాచ్ ఈ జక్కంపూడి రాజాని ఒకసారి ప్రశ్నించుకోవాలని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నా స్థాయికి నువ్వు నా చిన్నోడు అని 10 సార్లు చెప్తున్నావు. నా స్థాయి కాదు, నా స్థాయి కాదు, బత్తుల బలరామకృష్ణకి నాకు అతనికి పెద్ద లెక్క ఏంటి, అతను సామాన్యుడు, నేను వీరుణ్ణి అని చెప్తున్నాడు అని అంటే నేనే నయం గ్యాంగ్ అయితే ఇంకా వాళ్ళు దావూద్ ఇబ్రహీం, వాళ్ళు ఎవడైతే ఉన్నాడో ఉగ్రవాది దావూద్ ఇబ్రహీం, కిమ్, ఈ బాబ్తో అయ్యి ఉంటాడు జక్కంపూడి రాజా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా నా స్థాయి కాదంటున్నాడు. ఇప్పుడు నాకు అర్థమైంది స్థాయి కాదంటే. అతనిలాగా కొండలో గుట్టలో దోపిడీలు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు. రాజమండ్రిలో ఉన్న ఎన్ని భూములు కబ్జా చేశారు ఒకసారి ఆలోచించాలి వాళ్ళు. కొంతమందిని పెట్టుకుని ఈ యొక్క కొంతమంది బ్రాహ్మణుల ఆస్తులన్నీ కూడా దోసేశారు. రాజమండ్రిలో ఉన్న ఆ భూముల్లో సుమారు ఒక 30 ఎకరాలు దోసేశారు. ఇప్పుడు కూడా డీమార్ట్ పక్కది కూడా ఏదో భూమి కబ్జా చేశారు. అలాగే మన షాడే గర్ల్స్ హై స్కూల్ సంబంధించింది కూడా వాళ్ళు చాలా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి వాళ్ళు చేసిన కబ్జాలు, పెట్లోడి చెరువు దగ్గర కబ్జాలు చేశారు, బోల్డ్ భూములు కబ్జాలు చేశారు. అవన్నీ చూస్తే నిజంగా నేను చిన్నవాడిని. ఎందుకంటే నేను పెద్ద కబ్జాలు చేయలేదు ఎక్కడ, నేను ఎక్కడ కబ్జాలు చేయలేదు, ఎక్కడ దోపిడీలు చేయలేదు, ఎవడాస్తి కొట్టుకురాలేదు. కేవలం పక్కోడు ఆస్తితో పండగ చేసుకునేవాడు జక్కంపూడి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏదో విధంగా గెలవాలి అని అంటే నా మీద తప్పుడు ప్రచారం చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రజలు కూడా సహకరించే రేటు లేదు కాబట్టి ఈ యొక్క ఫేక్ ఓట్లకు తెరదీసి గెలవాలనుకుంటున్నారు.
ఓవరాల్గా బోగస్ ఓట్ల మీద అయితే మేము ఎక్కడా కూడా వెనక్కి తగ్గేది లేదు. ఖచ్చితంగా న్యాయపరంగా మేము ముందుకు వెళ్తాము. రేపు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, పురంధేశ్వరి దృష్టి కూడా ఈ బోగస్ ఓట్లు రాజానగరంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఉండే ఉంటాయి. దీనివల్ల గెలుపోవటం ప్రభావం ఉంటుంది కాబట్టి కూటమి గెలుపుకు ఏ విధంగా కుట్రలు చేసి గెలవాలని వైసీపీ భావిస్తుందో వాటన్నిటిని కూడా మేము అడ్డుకుని ముందుకు వెళ్తామంటున్నారు బత్తుల బలరామకృష్ణ. కేవలం తిరుమలతో గణేష్, inews, Rajanagaram నియోజకవర్గం.